40 గంటలు నరకయాతన. టర్కీ ఎయిర్పోర్ట్లో చిక్కుకున్న 250 మంది, ఇందులో 200 మందికి పైగా భారతీయులే ఉన్నారట. టర్కీ ఎయిర్పోర్ట్లో ఒక పెద్ద ఇది జరిగిన సంఘటన. కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు, అందరికీ ఒకటే టాయిలెట్, 250 మందికి ఒకటే టాయిలెట్ అట. వామ్ము. మరోవైపు single digit temperature London Mumbai విమాన ప్యాసింజర్ల అవస్థలట. టర్కీలోని దియార్ బకీర్ ఎయిర్పోర్ట్లో వర్జిన్ అట్లాంటిక్ విమానంలో 250 మంది ప్రయాణికులు చిక్కుపోయారు. దాదాపు 40 గంటల పైగా అక్కడ ఇరుక్కుపోయినట్లు ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 2న మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా టర్కీలోని మారుమూల ప్రాంతంలోని దియాబర్ బకీర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అయితే ల్యాండ్ అయిన తర్వాత విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. ఎయిర్పోర్ట్లో సరైన సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు ఎక్స్ వేదికగా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరికీ సరిపడా ఆహార ప్యాకెట్లు అందించలేకపోతున్నారని తెలిపారు. తిండి కూడా పెడతారట. ఒక్క టాయిలెట్ రూమ్ మాత్రమే ఉందని, సెల్ ఫోన్ ఛార్జింగ్ పాయింట్ లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ కనీసం దుప్పట్లు అందించలేదన్నారు. చిన్నారులు, గర్భిణులు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారన్నారు. ఈ ఘటనపై వర్జిన్ అట్లాంటా స్పందించింది. ప్రయాణికులకు క్షమాపణలు చెప్పింది. ఈ నెల 4న స్థానిక కాలమానం ప్రకారం 12 గంటలకి దియార్ బకీర్ విమానాశ్రయం నుంచి ముంబైకి VS 1358 విమానాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపింది. ఒకవేళ ఆ విమానానికి అనుమతులు లభించకపోతే ప్రత్యామ్నాయం ఆలోచిస్తామని చెప్పి పేర్కొంది. ఈ ఘటనపై అంకారాలోని భారత రాయబార కార్యాలయం స్పందించింది. పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు తెలిసింది. 40 గంటలు అయితే 250 మంది నరకయాతన అనుభవించారట. అప్పుడప్పుడు ఫ్లైట్లలో ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అది కూడా.